పేరు కృతి అంటే మనకి శృతి అంటే వేదం, కృతి కావ్యకృతి. అలాగే సుకృతి అంటే భగవంతుడి యొక్క అనుగ్రహం అని.
మీరైతే ఫాస్ట్
అజ్ఞాత సుకృతి అంటే మనకి తెలియకుండానే మనం బ్లెస్ అయిపోయి ఉంటాం.
నేను ఫోన్ చేస్తాను మీరే
ఎవరో అరుగు కట్టించారు, అరుగు మీద ఎవరో కూర్చుని కాస్త జపం చేసుకున్నారు, ఆ పుణ్యం ఆ ఇంటి వాడికి వస్తుంది. అందుకే పూర్వం ఇంటి ముందు అరుగులు ఉండే, ఇళ్లలో పెరుగులు ఉండే.
అదే అదే అవును.
ఇప్పుడు అరుగులు లేవు, పెరుగులు లేవు, అంత దొంగ పెరుగులు, దొంగ పాలు, దొంగ అయిపోతుంది. సో అందుకని కృతి కావాలి, సుకృతి కావాలి, కృతజ్ఞ కావాలి. అదే బాగానే చూస్తుంది, గొడవ చేయలే.
అబ్జర్వేషన్.
కొంచెం మన ఫెమిలియర్ ఫేసెస్
ఫుల్ మీరు అలవాటే.
కొంచెం అలా రెగ్యులర్గా చూస్తూ ఉంటాను అప్పుడప్పుడు.
అవును,
మరీ ఎక్కువ కాదు గురూజీ, అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను మీటింగ్స్.
ఏడవట్లేదు కాస్త, అంటే కొత్త. ఇప్పుడు మళ్ళీ అలరే కృతజ్ఞ.
సాక్స్ వేసుకున్నా.
థాట్స్
నువ్వు చెప్పులే సాక్స్ వేసుకున్నా.
సాక్స్ వేసుకున్నారా తల్లి? సాక్స్ వేసుకున్నారా? నేను వేసుకోలే, నాన్న వేసుకోలే. వేసుకోవాలా వద్దా? వేసుకోవాలా? సాక్స్ వేసుకోవాలా?
మీరు వేసుకుంటే ఆర్చికి తీసుకెళ్తారని అర్థం.
దా అట్లా పోదాం అయితే మరి.
ఓహో, అచ్చా అచ్చా, బాగుంది బాగుంది.
అది
చెప్పులు వేసుకుంటే బయటికి అన్నట్టే కదా.
అమ్మ భలే వెతుకుతుంది అక్కడ చూడు, అలా చూడు.
ఇక్కడనే నేను ఒక్కనే వెళ్తా బయటికి.
ఇంకా నమ్మకం రావాలి మాకు. సార్ క్లినిక్
ఏం లేదు, వెళ్ళలేదు, గుడికి వెళ్ళేసి వెళ్ళేసి మీ లోపల భోజనం చేస్తాను.
అవునా? ప్లీజ్ ప్లీజ్, హరే కృష్ణ. ప్లీజ్.
బాయ్ బాయ్
బాయ్ చెప్తున్నాడా?
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
కళ్ళ కబుర్లు చెప్తుంది,
ఫుల్గా.
బాయ్ చెప్పు నాన్న.
సౌండ్ చేసిందే అంటే ఇప్పుడు మొత్తం పరిశీలన చేసింది, అబ్జర్వ్. సార్ పోయిరండి ప్లీజ్ సార్, ప్లీజ్ సార్. తల్లి అమ్మేది అమ్మ అక్కడ ఉందా? అవ్వేది?
తాతయ్య తాత
తాత తాతేరి తాతేరి నాన్న నాన్నేరి నాన్న నాన్న
తాత తాతయ్య తాత.
తాత వస్తావా నువ్వు?
మీరు ఎక్కడ, మీకు ఎట్లా సౌకర్యం
రావు కదా, వద్దులే కొత్త వద్దు.
భోజనం? మీరు ఎట్లా సౌకర్యం?
మీరు ఎలా అంటే అలా సార్,
మీ సౌకర్యమే.
మీరు ఎలా వడ్డించినా మరి మీ ఇష్టం.
పాత్రల డిస్పోజబుల్ అంటే మీకు
డిస్పోజల్ ఉంటే పెట్టేయండి, గొడవ ఉండదు అంతే. ఇది కూర్చో బయట
మీ కింద
సత్యనారాయణ స్వామి.
పైకి వెళ్ళాం, అమ్మవారు కూడా ఉండాలి.
అమ్మవారు ఉంటారు, మధ్యలో హనుమాన్ ఉంటారు, మా పైన సత్యనారాయణ స్వామి, మధ్యలో హనుమాన్ ఉంటారు.
మంచి వాళ్ళు కాదా? మంచి వాళ్ళు నేను నన్ను ఎవరికో తీసుకెళ్ళారండి, తీసుకెళ్ళారు. వాడు కూడా ఏమీ లేదు సార్ కడుపులో. వాడన్నా రాత్రి తిన్నాడు, ఇంకా నేను అసలు ఏంటి జలమే మా బలం.
అవును. గురువుగారు జలం. జలం.
ఇదే కింద పెట్టినాను.